ఉదయగిరిలో మేకపాటి అభినవరెడ్డికి నియోజకవర్గం ప్రజలు 100కి 100 మార్కులు వేశారని చెప్పుకోవచ్చు. తండ్రి విజయం కోసం పట్టువదలని విక్రమార్కుడులాగా 45 డిగ్రీల ఎండలో కూడా నిరంతరం శ్రమించటంతో నియోజకవర్గం ప్రజల మనసు దోచుకున్నారు అని చెప్పవచ్చు. తండ్రి మేకపాటి రాజగోపాల్ రెడ్డి సాధించే విజయంలో అత్యంత ముఖ్యమైన పాత్ర పోషించాడు. 43 డిగ్రీల ఎండను కూడా ఏమాత్రం లెక్క చేయకుండా నియోజకవర్గంలోని 8 మండలాలను జల్లెడ పట్టేశారు. ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ముందుకు వెళ్లారు. అందరినీ ఎంతో గౌరవిస్తూ, ఆపదలో ఉన్న వాళ్ళకి తన వంతు సహాయం అందిస్తూ చిరునవ్వులతో అభినవరెడ్డి నియోజకవర్గం ప్రజల మనసును దోచుకున్నారు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. అభినవ్ రెడ్డి ముఖంలో ఎప్పుడూ కూడా చిరునవ్వు కనిపించేదని, ప్రతి ఒక్కరిని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ ముందుకు సాగేవారని, ఇంత చిన్న వయసులో ప్రతి ఒక్కరిని కలుపుకుపోయే మనస్తత్వం చూస్తే చాలా ఆనందంగా ఉందని ఉదయగిరి ప్రజలు చర్చించుకుంటున్నారు. వెళ్లిన ప్రతి చోట అభినవరెడ్డికి నియోజకవర్గం ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మంగళహారతులతో స్వాగతం పలుకుతూ, పూల వర్షం కురిపిస్తూ, గుమ్మడికాయలతో దిష్టి తీస్తూ అభినవరెడ్డికి అద్భుతమైన స్వాగతం పలికారు. తనను కలవడానికి వచ్చిన వాళ్లతో, తాను వెళ్లి కలిసిన వాళ్లతో కూడా అభినవరెడ్డి మాట తీరు ఎంతో చక్కగా ఉందని ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారు. భవిష్యత్తులో ఉదయగిరి నియోజకవర్గాన్ని ఖచ్చితంగా శాసించగల సత్తా మేకపాటి అభినవరెడ్డికి ఉందని ప్రతి నోట వినిపిస్తోంది. చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ, కలుపుకుంటూ, నేనున్నాను అంటూ భరోసా ఇస్తూ చిరునవ్వుతో ముందుకు సాగడం కేవలం అభినవరెడ్డికే దక్కుతుందని నియోజకవర్గం ప్రజలు అంటున్నారు. ఏది ఏమైనా మేకపాటి కుటుంబం నుండి మరో అద్భుతమైన ఆణిముత్యం లాంటి అభినవరెడ్డి రావటం ఎంతో సంతోషంగా ఉందని ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాల ప్రజలు విలేకరులతో తెలపటం విశేషం. దీనిని బట్టి చూస్తే అభినవరెడ్డి చిన్న వయసులోనే ఎంతో సౌమ్యుడిగా, అందరివాడిగా నియోజకవర్గం ప్రజల మనసు దోచుకున్నాడు అని చెప్పుకోవచ్చు.
ఇది కూడా సొంత డబ్బుతో పెట్టి చేస్తున్నాము. ఇవన్నీ కాకుండా తర్వాత మనకి.